తల్లాడ మండలం అన్నారుగూడెం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గొడ్ల ప్రభాకర్ పోటీ చేస్తున్నారు. అతనికి వచ్చిన గుర్తు ఫుట్బాల్ గుర్తు. ఈరోజు గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా ఎన్నికైన సందర్భంగా S news live TV channel ముఖాముఖి. సార్ ప్రభాకర్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
ఈరోజు మీకు ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఒక యువకుడికి వచ్చినందుకు మీ యొక్క సంతోషం ఎలా వ్యక్తం చేస్తున్నారు? మీకు వచ్చిన గుర్తేంటి? అన్నారుగూడెం గ్రామ ప్రజలను ఏ విధంగా ఓటు అడుగుతున్నారు? అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. అన్నారుగూడెం ప్రజలందరూ, నాకు వచ్చింది ఫుట్బాల్ గుర్తు. నేను గ్రామ ప్రెసిడెంట్కి పోటీ చేస్తున్నా. అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా అన్నారుగూడెం ప్రజలందరికీ.
మీ వార్డు సభ్యులు ఎంతమంది?
నా వార్డు సభ్యులు 14 మంది. 14 మందికి ఘన విజయం తెప్పియాలని కోరుతున్నాను.
ఓకే, విన్నారు కదా, ఒక చదువుకున్న వ్యక్తి, ఒక యువకుడు ఈ యొక్క అన్నారుగూడెం గ్రామ సర్పంచ్గా పోటీలో బరిలో ఉన్నారు. కాబట్టి మీ యొక్క అమూల్యమైన ఓటు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఫుట్బాల్ గుర్తుపై, సర్పంచ్ గుర్తు ఫుట్బాల్ గుర్తు, ఈ యొక్క గుర్తుపై ఓట్లేసి గెలిపించాలని ప్రభాకర్ గారు వారు అన్నారుగూడెం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా 14 మంది వార్డు సభ్యులు ఉన్నారు. వారికి కూడా వారి గుర్తులు కూడా త్వరలో మీకు ప్రకటిస్తారు. వాటికి కూడా మీరు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని ఈ గొడ్ల ప్రభాకర్ గారు కోరుచున్నారు. మరొకసారి మీకు ఓటు వేయమని ఏ విధంగా అభ్యర్థిస్తారు సార్ మాటల్లోనే ఉంది. సార్, మీ గుర్తేంటి? మీ వార్డు సభ్యులు ఎంతమంది? మీరు ఓటు ఎలా అడుగుతున్నారు?
మా గుర్తు వచ్చేసి ఫుట్బాల్ గుర్తు అండి మాది. మేము 14 మంది వార్డు సభ్యులు, 14 మంది ఉన్నారు వార్డు మెంబర్లు. మేము 14 మంది వార్డు మెంబర్లు, నేను ఒక సర్పంచ్ని పోటీ చేస్తాను అభ్యర్థిగా అన్నారుగూడెం. ఇది ఫుట్బాల్ గుర్తుకి ఓటు వేసి అన్నారుగూడెం ప్రజలందరినీ ఘన విజయం తెప్పించాలని కోరుతున్నాను.
రైట్, విన్నారు కదా, అన్నారుగూడెం గ్రామ ప్రజలందరూ కూడా ఫుట్బాల్ గుర్తు, మరి అదే విధంగా మిగతా 14 వార్డు సభ్యులను కూడా గెలిపించాలని మీకు ఈరోజు ఈ యువకుడు వస్తున్నాడు. ఒక దళిత కులానికి చెందిన, ఒక ఎస్సీ దళిత కులానికి చెందిన వ్యక్తిని, ప్రథమంగా ఒక యువకుడిని, సుమారు 23-24 సంవత్సరాలు ఉన్న వ్యక్తిని ప్రథమ సర్పంచ్గా ఎన్నుకోవడంలోని ఈ యొక్క గ్రామం అదృష్టం చేసుకుంది అనుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలు కానీ, అదేవిధంగా రాజకీయ నాయకుల దగ్గర కానీ వెళ్ళి అన్ని రకాల పనులు పేద ప్రజలకు నేను చేసేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మన ఎస్ న్యూస్ ఛానల్ తరఫున మీ అందరికీ ముఖాముఖి తెలియజేస్తున్న గొడ్ల ప్రభాకర్ గారు అఖండ మెజారిటీతో గెలవాలని కోరుకుంటూ మీ S news live TV channel cameraman ఆర్కేతో తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా, అన్నారుగూడెం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
All the best sir. మళ్ళీ మీరు గెలిచిన తర్వాత మీ వద్దకు వచ్చి మంచి విజయోత్సవాలతో మీ యొక్క విజయోత్సవ సభలో కూడా మా ఎస్ న్యూస్ ఛానల్ పాల్గొని అది కూడా లైవ్ ఇస్తుంది. మీరు కష్టపడండి, ప్రజల్లోకి వెళ్ళండి, వారికి మంచి చేయండి. All the best sir.
Okay sir.
నమస్తే సార్.
నమస్తే.